manchu vishnu.
వాళ్ళకి చెప్పాల్సింది మేము చెప్పాం. We are in touch with them.
Manchu కుటుంబంలోని కలహాలు తారాస్థాయికి చేరుకున్న క్రమంలో రోజుకో ట్విస్ట్ బయటపడుతుంది. తాజాగా మోహన్ బాబు తన బాధను వెళ్లబుచ్చుతూ మనోజ్ను ఉద్దేశిస్తూ ఆడియో విడుదల చేశారు. మనోజ్ ప్రవర్తన తీరు బాగోలేదని, తాగుడుకు అలవాటు పడి చెడు మార్గంలో వెళ్తున్నాడని వివిధ రకాల కుటుంబ సమస్యలు చెప్పుకుంటూ భావోద్వేగంతో మోహన్ బాబు విమర్శించారు.
చంపేస్తానంటావు, మీ అన్నను చంపేస్తానన్నావు. చంపరా చూద్దాం మీ అన్న, నేనే అన్నా. తాకరా నీ ధైర్యం ఉంటే అన్నా. ఎంతమందిని చంపాలనుకుంటున్నావు, ఎంతమందిని చేయాలనుకుంటున్నావు, నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు ఆలోచించుకో. ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు. ఇది నా కష్టార్జితం. మా నాన్నగారు 10 రూపాయలు 10 పైసలు కూడా ఇవ్వలేదురా, మంచి జన్మనిచ్చాడు మా నాన్నగారు.
ఆ తర్వాత మనోజ్ మాట్లాడుతూ తనకి తన తండ్రి మోహన్ బాబు దేవుడితో సమానమని, కానీ ఆయన ఈ విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో తెలియదని, కొంతమంది వ్యక్తులు ఆయన్ను ప్రేరేపిస్తున్నారని తెలిపాడు.
బాబు గారు ఎవరు ప్రభావితం
సార్, ఇప్పుడు సిపి ఆఫీస్కి వెళ్తున్నారా?
చెప్పాను కదండి, వినయ్ మా అన్న విష్ణు అని.
సిపి ఆఫీస్కి వెళ్తున్నారా?
మొదటి నుంచి కూడా తన అన్నకు, నిర్మాణ సంస్థలకు తోడ్పడుతూ డబ్బులు తీసుకోకుండా కష్టపడి పనిచేస్తూ వచ్చానని కంటతడి పెడుతూ పేర్కొన్నారు.
నేనేం అడగలేదు, సొంత కాళ్ళ మీద పనిచేస్తున్నాను.
తనకు న్యాయం జరగాలని, దానికోసం పోరాడతానని, తొందరలో కలహాలకు గల కారణాలు అందరి సమక్షంలో ప్రెస్ మీట్ పెట్టి మరీ తెలియజేస్తానని చెప్పుకొచ్చాడు.
నేను ప్రతిదీ ఈరోజు సాయంత్రం 5:30కి ప్రెస్ మీట్ పెట్టి లాగానండి.
కొంత సమయం అనంతరం manchu vishnu ఈ సంఘటనపై స్పందిస్తూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా manchu vishnu కాంటినెంటల్ హాస్పిటల్లో పెట్టిన ప్రెస్ మీట్లో విలేకరులతో మాట్లాడుతూ, మమ్మల్ని అమితంగా ప్రేమించడమే మా నాన్న చేసిన తప్పు.
మా నాన్న ఏమైనా తప్పు చేసుంటే ఆయన చేసింది ఒకే ఒక తప్పు, మమ్మల్ని అందరినీ విపరీతంగా ప్రేమించడం.
తమ ఇంట్లో జరిగిన దాడిలో ఒక విలేకరికి గాయాలవటం దురదృష్టకరం అన్నారు. అతని కుటుంబంతో మాట్లాడామని, అవసరమైన సాయం చేస్తామని ఆయన తెలిపారు.
ఆయన గాయపడిన ఆయన వాళ్ళ ఫ్యామిలీతో నేను టచ్లో ఉన్నాను, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడాను.
మాది ఉమ్మడి కుటుంబం, మేము కలిసిమెలిసి ఉంటామని అనుకున్నా. దురదృష్టవశాత్తు ఇలా జరిగింది. ఈ వివాదం మా మనసులను ఎంతో బాధ పెడుతోంది.
ఉమ్మడి కుటుంబంగా ఉంది, మా ఫ్యామిలీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మేము కలిసిమెలిసి ఉంటాం అనుకున్నాం. బట్ it's
ఈ సమస్య పరిష్కారం అవుతుందని భావిస్తున్నా. మమ్మల్ని విపరీతంగా ప్రేమించడమే మా నాన్న చేసిన తప్పు.
మా ఇండస్ట్రీ వాళ్ళకు వాళ్ళందరికీ తెలుసు, మా నాన్న చేసిన తప్పు ఏదైనా ఉంటే మమ్మల్ని అందరినీ విపరీతంగా ప్రేమించడం.
ప్రతి కుటుంబంలోనూ ఇలాంటి గొడవలు ఉంటాయి కాబట్టి ఈ విషయాన్ని సెన్సేషన్ చేయొద్దు. ఇది నా రిక్వెస్ట్. ప్రజల్లో మాకు గుర్తింపు ఉంది, ప్రజల్లోకి తీసుకెళ్ళటం కరెక్టే, కానీ కొంతమంది హద్దులు మీరి వ్యవహరిస్తున్నారు.
మీరు ప్రజలకు తీసుకెళ్లేది కరెక్ట్, కానీ మరీ కొంతమంది వరకు they have cross all limits.
ఈరోజు మా అమ్మ ఆసుపత్రిలో చేరారు. ఇంటికి పెద్ద కుమారుడిగా నేను చాలా బాధపడుతున్నాను.
రిమెంబర్, మా అమ్మకి ఈరోజు ఒంట్లో లేకుండా she is admitted in the hospital.
నిన్న జరిగిన ఘర్షణలో నాన్నకు గాయాలయ్యాయి. కన్నప్ప సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనుల కోసం లాస్ ఏంజల్స్లో ఉన్నప్పుడు ఇంట్లో గొడవలు జరుగుతున్నాయని నాకు ఫోన్ వచ్చింది. అన్నీ అక్కడే వదిలేసి వచ్చాను. అన్నిటికంటే కుటుంబం ముఖ్యం.
నేను కన్నప్ప సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వరకు లాస్ ఏంజల్స్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది, గొడవ జరుగుతున్నాయని.
నిన్న ఉదయాన్నే హైదరాబాద్ వచ్చాను. ఇంతలో ఏం జరుగుతుందో అర్థం కాలేదు. నేను ఊర్లో లేని 4 రోజుల్లో ఇదంతా జరిగిపోయింది. నిన్న జరిగిన గొడవలో ఒక రిపోర్టర్కు గాయాలయ్యాయి. అది దురదృష్టకరం.
It is really really unfortunate.
ఉద్దేశపూర్వకంగా మేము ఎవరిని బాధ పెట్టాలనుకోలేదు. నమస్కారం చేసుకుంటేనే నాన్న మీడియా ముందుకు వచ్చారు. ముఖంపై మైకు పెట్టగానే క్షణికావేశంలో ఆయన దాడి చేశారు.
ఉద్దేశపూర్వకంగా ఎవరిని హర్ట్ చేయాలని లేదు. నిన్న మీరు విజువల్స్ చూస్తే
ఆ విలేకరి కుటుంబంతో నేను ఫోన్లో మాట్లాడాను. అవసరమైన సాయం చేస్తా అని విష్ణు తెలిపారు.